హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తెలుసు కదా మూవీ చూసొచ్చాను. ఇంక రివ్యూ స్టార్ట్ చేద్దామా? మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో సిద్ధు జొన్నలగడ్డ గారు ఒక విషయం చెప్పారు భయ్య. అదేంటో తెలుసు కదా మీకు? తెలవకపోతే ఇప్పుడు నేను చెబుతా చూడండి. తెలుసు కదా, ఇది ఒక ట్రెండ్ సెట్ చేసే ప్రేమ కథ అన్నారు భయ్య. నాకైతే అలా అనిపించలేదు. ఫస్ట్ సినిమాలోని పాజిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. మూవీ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆర్ట్ డైరెక్టర్ అండ్ డిఓపి చాలా బాగా చూపించారు. మూవీలో క్యారెక్టర్లు వచ్చేసి చాలా తక్కువగా ఉంటాయి, ఉన్న వాళ్ళందరూ చాలా బాగా చేశారు. డైరెక్టర్ నీరజ కోనా గారు చాలా బాగా తీశారు ఫస్ట్ సినిమా అయినా. ఏంద్ర సినిమా బాగలేదని అన్ని బాగున్నాయి అంటున్నారు అనుకోవచ్చు. ఇది స్పెసిఫిక్ గా కొంతమందికి మాత్రమే నచ్చుద్ది సినిమా, కొంతమందికి అస్సలకే నచ్చదు, అందుకే అలా చెప్పాను. మ్యూజిక్ విషయానికి వస్తే అబ్బో తలనొప్పి వచ్చింది. మూడు పాటలు, సినిమా మొత్తం ఒకటే రొటీన్ బీజియంతో మన తమనన్న చంపేశాడు జనాల్ని. ఒకటే బీజియం అయ్యేలోపు చాలా చిరాకు వచ్చింది. నెగిటివ్స్ విషయానికి వస్తే కొన్ని రిపీటెడ్ డైలాగ్స్, నార్మల్ గా మాట్లాడుకునే కన్వర్జేషన్స్ బోర్ గా అనిపిస్తాయి. కొద్దిగా స్లోగా ఉంటుంది మూవీ. ఇంకా స్టోరీ విషయానికి వస్తే స్టోరీ కొత్తగా ఉన్నా కూడా చాలా మందికి నచ్చదు. నాకైతే చాలా స్లోగా అనిపించింది మూవీ. మన హీరో అయిన సిద్ధు జొన్నలగడ్డ గారు సినిమాలో హీరోనా విలనా అని తమనన్న ఇచ్చిన బీజంలో ఒకసారి మైండ్ పోయింది, నాకే అర్థం కాక అలాగ ఇచ్చారు మన తమనన్న బీజం. ఫైనల్ గా ఒకసారి థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, అది కూడా లిమిటెడ్ ఆడియన్స్ తో మాత్రమే. ఫ్యామిలీస్ కి అయితే పూర్తిగా నచ్చదు అనుకుంటున్నాను. తెలుసు కదా మూవీ లవ్ స్టోరీస్ లో ఒక కొత్త లవ్ స్టోరీ, ఒక కొత్త ప్రయత్నం అనిపించింది. మీరు సినిమా చూసి మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో రెగ్యులర్గా మూవీ రివ్యూస్ వస్తాయి, అందరికంటే ఫస్టే వస్తాయి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.